అంటే మనం నేల విడిచి సాము చేస్తున్నాము, లేదంటే గనక మన డ్యూటీ ఏంటో అది మర్చిపోతున్నామేమో అనిపిస్తోంది. జగన్తో రాజకీయం ఆంధ్రాలో చూసుకోవాలి. నువ్వు పార్లమెంట్కి ఎందుకు వెళ్తారు సభ్యులు? ఆంధ్రప్రదేశ్ వాయిస్ లేదా ఒక ప్రాంతీయ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ, కూటమిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పార్టీ, జాతీయ రాజకీయాలలో మన స్టాంపు వేయటం అంటే మన ఆలోచన, మన విధానాన్ని పంచుకోవడం.
అవును. హ్మ్.
సాధారణంగా ట్రైనింగు పోలీస్ డిపార్ట్మెంట్ ట్రైనింగ్కి పిలిచి మున్సిపాలిటీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఉందన్నమాట ఇది.
<chuckles> హ్మ్.
ఇదేం చేయాలి లెక్క ప్రకారం? ఇదిగో విదేశాంగ విధానం విషయంలో మనది ఇది, పాకిస్తాన్ విషయంలో ఇట్టుండండి, చైనా వ్యవహారంలో ఇట్లా వ్యవహరించండి, అమెరికా విషయంలో ఇట్లా మాట్లాడండి, అలాగే ఎలక్షన్ కమిషన్ బిల్లుకి సంబంధించిన దాంట్లో ఇట్లా మాట్లాడండి, ఇవి మన పాలసీలు, మనం కేంద్రంతో ఉన్నాం కాబట్టి ఇట్లాగా కొన్ని విషయాల్లో మీరు జోక్యం చేసుకోబాకండి.
యెస్. అవును. హ్మ్. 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 అవును.
ఈ విషయాల్లో ఏది like citizenship amendment act bill లాంటిది వచ్చిందో, ఎన్ఆర్సీ ఇష్యూస్ వచ్చినాయో అట్లాంటి వాటిలో మనం గోడ మీద పిల్లనను కానీ అంటీ ముట్టనట్టు ఉండండి.
అవును. హ్మ్.
బీజేపీ ఇష్యూ మన నెత్తినేసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు హిందుత్వ సిద్ధాంతం అంటారు, మనమేమో సెక్యులర్ అని చెప్తాము.
హ్మ్.
మనం సెక్యులర్ అన్నప్పుడు వాళ్ళ హిందుత్వ కార్డు మన నెత్తినేసుకుంటే మనకు మొన్న ఓట్లేసిన ముస్లింలు దూరం అవుతారు. కాబట్టి బ్యాలెన్స్డ్గా ఉండండి.
హ్మ్.